హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు మరి తెల్లబాలెం ఖమ్మంపాలెం మధ్యలో ఉన్నటువంటి ఏడో రోజు.
Okay sir.
ప్రస్తుతానికి రత్నం, నేను, మరి శశి మేము వచ్చాము. ఈ శాండ్ ఫిల్టర్ కొద్దిగా ఒరిగితే దాన్ని మళ్ళీ సరి చేయడానికి వచ్చాం. చూస్తున్నారు కదా,
నువ్వు ఇది చూపిస్తే వ్యూస్ పెరిగిపోతాయి ఆటోమేటిక్గా.
వెంకటరత్నం మరి సరి చేస్తున్నాడు. ఇది ఇన్ అనమాట. ఇది మోటార్ నుండి ఈ ప్లాంజి వచ్చేసి దీనికి బిగించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి పోయే నీళ్ళు ఇందులోకి వస్తాయి. ఇందులోకి వచ్చిన తర్వాత ఇందులో శాండ్ ఇసుకుంటుంది. ఏదన్నా రాయి రప్ప మట్టి వస్తే ఈ ఫిల్టర్లోనే ఈ శాండ్ ఆపేస్తుంది. ఇక్కడ నుంచి స్వచ్ఛమైన నీళ్లు డ్రిప్లకి ఈ డెలివరీ ద్వారా ఇటు స్క్రీన్ ఫిల్టర్ ఈ విధంగా చేలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూశారు కదా, మొత్తం డ్రిప్ నడుస్తూ ఉంది. వెంకటరత్నం, గంటకి ఎన్ని లీటర్లు పడతాయి మనం వేసిన గుండీలు?
గంటకి 8 లీటర్లు. చెట్టుకు 2 వేసాము, 16 పడతాయి. 2 వేసాం కాబట్టి ఒక్కొక్కటి 8 లీటర్లు పడతాయి.
గంటకి 8 లీటర్లు ఒక్కో చెట్టుకి. చేను మొత్తం 20 ఎకరాలకి మొత్తం ప్రతి చుక్క సమతలం కాబట్టడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది డ్రిప్ ఇరిగేషను. దీన్ని మనం ముఖ్యంగా అభినందించాల్సింది మరి ఇస్రాయల్ దేశాన్ని. ఆ టెక్నాలజీని వాళ్ళు రూపొందించి ఇలా ప్రపంచానికి అందిస్తున్నటువంటి ఈ డ్రిప్ ఎంతో మరి ఉపయోగపడుతుంది రైతులకి. చూస్తున్నారు కదా, ఈ రైతు ఎంతో కష్టపడి పొలాన్ని నమ్ముకొని ఎంతో వ్యయించి కష్టపడి మరి దీనికి ఖర్చు పెట్టి చేసుకుంటున్నారు.
సార్
కాబట్టి మనం కూడా మన నైపుణ్యాన్ని ఉపయోగపెట్టుకొని మన ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సార్ లేదు సార్, అయిపోయింది సార్.
ఈ ఏమైందంటే డ్రిప్పు ఈ ఫిల్టర్ వేసినటువంటి పెట్టినటువంటి వరలు ఒరిగినాయి.
వెంకటేశ్వరరావు గారు ఉన్నారు అక్కడ, రోడ్డు పక్కన ఉంది చూడండి సార్. అక్కడ దానికి ఫిల్టర్ బిగిస్తున్నాం. ఇది కొద్దిగా ఒరిగింది కదా, ఇది కూడా సరిచేస్తాం సార్.
ప్రస్తుతానికి దీన్ని సరి చేయడానికి వచ్చాము.
లేదు సార్, కొద్దిగా సిమెంట్ ప్లాట్ఫామాలు పోపించి పెడతామని
ఉంటా మరి, ధన్యవాదాలు.
సార్.
ఆయన మిగిలిన.